హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు కారా బూందీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ బాక్స్లో కానీ ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటుందండి. ఇది చేసి పెట్టుకుంటే ఈజీగా పెట్టేయచ్చు. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి శనగపిండి వేసేసుకోండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్టు, కొంచెం బియ్యపిండి, యాభై గ్రాముల బియ్యపిండి తీసేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. మీరు ఒక్కసారి స్పూన్తో పోస్తే ఈజీగా జారాలండి పిండి అనేది. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు జల్లుడు గిన్నె ఈ విధంగా ఉండాలి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే గరిటె ఉన్నా పర్లేదండి. నా దగ్గర గరిటె లేదు, అందుకే ఇది తీసుకున్నాను. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక జల్లెడ గిన్నె ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్పూన్తో ఒక స్పూన్ పోసి మనం దోశ పిండి ఎలా తిప్పుతామో ఆ మాదిరిగా తిప్పితే కింద అనేటి పడిపోతూ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా అవుతుంది బూందీ అనేది. ఇప్పుడు జాలితో ఇలా తిప్పేసుకోవాలండి, లేదంటే ఒకటే సైడ్ కాలిపోతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు సైడ్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మొత్తం అయ్యాక కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, నేను ఇంకొకటి జల్లుడు గిన్నె కూడా చూపిస్తున్నాను చిన్నది. దీంట్లో కూడా ఒక స్పూన్ వేసాక ఈ విధంగా అంటే అది కూడా సేమ్ బూందీ బూందీ లాగానే వచ్చేస్తుంది. మీరు బూందీ అనేది స్టవ్ పైన వేసినప్పుడు కలుపుతూ ఉండాలండి, లేదంటే ఒక సైడ్ రెడ్ అవుతుంది, ఒక సైడ్ వైట్ అవుతుంది. ఒకే కలర్లో రావాలంటే జాలితో ఇలా కలుపుతూ ఉంటే చూడండి ఈ విధంగా అవుతుంది బూందీ అనేది. మొత్తం పిండి అనేది ఈ విధంగా చేసేసుకోండి. ఇది బాగా వేడిగా ఉన్నప్పుడే ఒకసారి బాగా కలుపుకోండి. ఒకదానికొకటి పట్టి ఉంటుంది కదా, ఇలా కలిపితే విడివిడిగా అయిపోతుంది. ఇప్పుడు కొన్ని పల్లీలు డీప్ ఫ్రై చేసేసుకోండి. జాలీలో వేస్తే ఈ విధంగా వస్తాయండి, లేదంటే ఆయిల్లో మొత్తం పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేసేసుకోండి. కొన్ని కాజు అండి, మీ ఆప్షనల్ కాజు ఉన్నా పర్లేదు, లేదంటే పల్లీలు ఒకటైనా పర్లేదు. కాజు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇది కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇది కూడా ఫ్రై అయ్యాక దాంట్లో వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అండి, స్పూన్ కంటే కొంచెం తక్కువ, కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. ఒకసారి మొత్తం కారం సాల్ట్ అన్నీ పట్టేటట్టు కలిపేసుకోండి. అంతే అండి. చూడండి, బూందీ అనేది రెడీ అయిపోయింది. కార బూందీ అనేది ఈ విధంగా చేసి ఒక బాక్స్లో వేసేసుకుంటే మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నిలువ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.